మన తెలుగు సినిమా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే, ఫ్లాప్ అయితేనేమో ఓ ఏడుస్తారు, మా సినిమాలు ఫ్లాప్ అయ్యాయి ఫ్లాప్ అయ్యాయి. మామూలు ఏడుపు కాదు అది. కాకపోతే చూసుకోండి, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఒక వారం రోజులు అటు ఇటు సినిమాలో ఏడు సినిమాలు విడుదల చేస్తున్నారు. ఏడు, అందులో ఐదు తెలుగు సినిమాలే. ఇంకా రెండేమి అనేది కూడా నేను మీకు వివరాలు చెప్తాను చూడండి, కరెంట్ షాక్ కొడుతుంది మీకే. రాజాసాబ్ సినిమా సంక్రాంతి సమయం ఆ జనవరిలోనే ఉంది. రాజాసాబుకు పోటీగా ఎవరు వస్తారు అంటే మన శంకర వరప్రసాద్ అని చిరంజీవి గారు వస్తున్నారు. బాగానే ఉంది కాంబినేషన్, ఒప్పుకుందాం. రాజాసాబ్ కూడా మారుతి డైరెక్షన్, ఆయన కూడా మంచి మంచి హిట్లు ఉన్నాయి. ఇంకా అదేవిధంగా తీసుకుంటే ప్రభాసు నేషనల్ హీరో, ఒప్పుకుందాం. ఇంకా నెక్స్ట్ చిరంజీవి వస్తున్నాడు, ఒప్పుకుందాం, మెగాస్టార్. ఇంకా అనిల్ రావిపూడి డైరెక్షను, ఇంతవరకు ఒక్క సినిమా ఫ్లాప్ కాలేదు. దాదాపు మూడో నాలుగో సంక్రాంతులకు టాప్ వన్లో నిలిచాడు ఆయన. నాకు తెలిసి ఎఫ్ టూ కూడా సంక్రాంతి సమయమేనేమో అనుకుంటా. సరే, ఏదైనా కానీ అతను సంక్రాంతి విన్నర్, వాళ్ళది పోటీ ఓకే. వీళ్ళ మధ్యలేకి భక్త మహాశయులకు విజ్ఞప్తి అని చెప్పేసి మన రవితేజ ఎంటర్ అవుతున్నారు. నాకు ఇది ఆశ్చర్యం అనిపిస్తోంది. రవితేజ సాధారణంగా తీసే సినిమాలు ఏది యాక్షన్ మూవీస్. యాక్షన్లో దిక్కుమాలిన కామెడీ పెట్టి సినిమాలు ఫెయిల్ అవుతాయి, అది పక్కన పెట్టేద్దాం. ఒక యాక్షన్ హీరో సంక్రాంతికి భక్త మహాశయులకు విజ్ఞప్తి అని కొత్త తరం కథతో, అంటే ఫుల్ కామెడీ సినిమాతో వస్తున్నాడు. ఈ హేమా హేమీలని ఢీ కొట్టడానికి, రాజాసాబుని ఢీ కొట్టడమే కష్టం. ఆ సినిమా బడ్జెట్ ఏడెనిమిది వందల కోట్లు. రాజాసాబ్ బడ్జెట్ హెవీ బడ్జెట్ అది. ఆ బడ్జెట్ని తట్టుకొని, ఆ సినిమా క్లారిటీని తట్టుకొని, ఆ క్వాలిటీని తట్టుకొని నిలబడాలి అంటే చిరంజీవికిను ఆయన ఎవరు అనిల్ రావిపూడికి కూడా కష్టమే. అయినా మెగాస్టార్ కాబట్టి తట్టుకుంటాడు. మధ్యలో రవితేజ దూరారు. సరే పోనీ ఈ ముగ్గురిని పక్కన పెట్టేద్దాం, వీళ్ళు ముగ్గురు కొంచెం ఫేమస్ హీరోలే. ఆ తర్వాత వచ్చేసి జాతిరత్నాలు సినిమాలో ఉన్నటువంటి నవీన్ పోలిశెట్టి, ఈయన ఈయన అనగనగా ఒక రాజు అనే సినిమాతో వస్తున్నారు. అదే సంక్రాంతి టైంలోనే వస్తున్నారు, ఒక వారం అటు ఇటు వీళ్ళు. ఈయన తట్టుకోగలడా నవీన్ పోలిశెట్టి? సరే, ఈ నవీన్ పోలిశెట్టి కథ పక్కన పెట్టేద్దాం అనుకుంటే శర్వానంద్ కూడా వచ్చి దూరుతున్నాడు. శర్వానంద్కి అసలు మంచి హిట్ పడి ఎన్నాళ్ళు అయిందో కూడా తెలియదు. శర్వానంద్ హిట్ పడి దాదాపు ఐదేళ్ళు అయిందో పదేళ్ళు అయిందో, శర్వానంద్ సినిమా ఎప్పుడు హిట్ అయిందో నేనే మర్చిపోయా.
పెద్ద హిట్లు ఈ మధ్యకాలంలో శర్వానంద్కి అస్సలు లేనే లేవు. అటువంటి శర్వానంద్ వీళ్ళందరి మీద పోటీకి నేనున్నా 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 అని ఇతను ముందుకు వస్తున్నాడు నారి నారి నడుమ మురారితో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ ఐదు సినిమాలు వదిలేస్తే ఈ ఐదు సినిమాలు వదిలేస్తే జననాయకన్ అని చెప్పేసి ఆయన వస్తున్నారు. ఎవరు? మన విజయ్. రాజకీయాల్లోకి కూడా ఈ మధ్య దిగాడు కదా దళపతి విజయ్. ఆ ఆ సినిమాకి తక్కువలో తక్కువ ఒక యాభై థియేటర్లన్నా కేటాయిస్తారు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఆయనకు ఆ రేంజ్ ఉంది, యాభై లేదా వంద థియేటర్లు కూడా కేటాయిస్తారు. కొంపతీసి ఆ సినిమా బాగుంది అంటే ఆ సినిమా కూడా కాంపిటీషన్ అవుతుంది వీళ్ళందరికీ. ఇంకా ఆ తర్వాత తీసుకుంటే అదే టైంలో పరాశక్తి అనే సినిమాతో ఈయన వస్తున్నాడు, శివకార్తికేయన్. శివకార్తికేయన్ సినిమాలు మన తెలుగులో కూడా ఎంతో కొంత ఆడతాయి. విజయ్ సినిమాలన్నా ఆడతాయి లేదో తెలుగులో తెలియదు కానీ శివకార్తికేయన్ ఆడతాయి. ఆయన కూడా వస్తున్నాడు. ఇదే సంక్రాంతి టైంలోనే ఆయన కూడా ఒక సినిమాతో వస్తున్నారు. అంటే ఇప్పుడు చూసుకోండి, బొద్దున్న వాళ్ళు ఎవరైనా ఒకేసారి నేను సినిమాలు విడుదల చేసుకుంటారు. బాలకృష్ణ మంచి పని చేశాడు మొత్తానికి. అఖండ సినిమాని డిసెంబర్ ఐదుకి వేసుకున్నాడు. అతనికి అసలు బాలకృష్ణ సినిమాకి ఇంకా ఈ సంక్రాంతి సినిమాలు వచ్చేంత వరకు కాంపిటీషనే లేదు తెలుగులో. మధ్యలో అదేదో అవతార్ అనేది ఒకటి ఇంగ్లీష్ సినిమా వస్తుంది. తెలుగులో అసలు కాంపిటీషనే లేని సినిమా అంటే బాలకృష్ణకే. దున్నుకుంటాడు అనుకుంటా కలెక్షన్లు బాలకృష్ణ. నేను మీకు ఇప్పుడే ముందే చెప్తున్నా, సినిమా కొంచెం బాగుంది అని టాక్ బయటికి వచ్చినా, కొంచెం హెవీగా ఉంది సూపర్గా ఉంది అని కూడా అనవసరం, జస్ట్ అలా అలా బాగుంది అని బయటకు వచ్చిన టాకు నా అంచనా ప్రకారము ఐదు వందల ఇంకా వెయ్యి కోట్ల రూపాయలు తెలుగులోనే కలెక్షన్లు చేస్తుంది. ఆ షేర్ కూడాను నెట్ కలెక్షన్లు పక్క పెడితే షేర్ కూడాను వాళ్ళకి ఐదు వందల కోట్ల పైనే వస్తుంది. వాళ్ళు పెట్టిండే పెట్టుబడి మొత్తం ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కొట్టుకుంటారు, డౌటే లేదు ఆ సినిమాకి. కారణం ఏమిటి అంటే కాంపిటీషన్ లేదనమాట. ఇప్పుడు థియేటర్లు ఎవరు మూత వేసుకోరు కదా, ఓపెన్ చేసే ఉంచాలి కదా, సినిమాని ఆడించాలి కదా. కొంచెం బాగుంది అనే టాక్ వస్తే ఈ సంక్రాంతి వరకు కూడా దాన్నే ఆడిస్తారు. ఎందుకంటే అక్కడ కూడా హేమ హేమీలు ఉన్నారు, బోయపాటి సీను, తమన్, బాలకృష్ణ, హేమ హేమీలు, పోటాపోటీ సినిమా అది. కాబట్టి ఆ సినిమాకి ఎటువంటి డోకా లేదు, కొంచెం బాగుంది అనే టాక్ వచ్చిన. ఇప్పుడు నేను చెప్పిన ఈ సినిమాలకి సూపర్ డూపర్గా ఉన్నాయి అన్నా కూడా, ఇప్పుడు ఏడు సినిమాలు, అందులో మన తెలుగు ఐదు సినిమాలు, అందులో మెయిన్ హీరోలు ముగ్గురు. ఇప్పుడు ఉదాహరణకి నా నమ్మకం చెప్తున్నా, రాజాసాబ్ అనే సినిమా బాగుంది అనే టాక్ వచ్చింది అనుకోండి, ఒక రెండు మూడు వందల కోట్లు వసూలు చేస్తుంది, లేదంటే ఓ నాలుగు వందల కోట్లు బాగుంది అనే టాక్ వస్తేనే, తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుతున్నాం. మనశంకర వరప్రసాద్ ఉంది, అది కూడా అంతే, బాగుంది అనే టాక్ వస్తే ఓ రెండు వందల కోట్లు. ఎందుకంటే క్లారిటీ బడ్జెట్ ఇది తక్కువ, అది రాజాసాబ్ ఎక్కువ వసూలు చేస్తుంది. ఇంకా భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఇది ఇంకా హెవీ సూపర్గా ఉందంటే కూడా యాభై వంద కోట్లకు ఆగిపోతుంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే కాంపిటీషన్ అలా ఉంది. ఇప్పుడు ఉదాహరణకి రాజాసాబ్ టికెట్ నాకు తెలిసి ఒక వెయ్యి రూపాయలన్నా పెడతారు, బడ్జెట్ ఎక్కువ, ప్రభాస్ క్రేజ్ ఎక్కువ. వెయ్యి రూపాయల సినిమా టికెట్లకు పెట్టాలి. ఎవరైనా ఫ్యామిలీ ఓ నలుగురు వెళ్ళాలి అంటే నాలుగు వేలు సినిమా టికెట్కి, ఒక వెయ్యి రూపాయలు పెట్రోలో డీజిలో కారో ఏదో ఒకటి వచ్చి పోయే వసతి కనుకో. ఇంకా సినిమా టాకీస్లో పాప్కార్న్లో అవో ఇవో ఏమన్నా తినాలి అంటే వాటికి ఒక పదివేలు. ఎందుకంటే ఒక పాప్కార్న్ డబ్బానే పదహైదు వందలు ఉంటుంది ఐమాక్స్లో. పదివేలన్నా ఉండాలి సినిమా టాకీస్లో ఏమన్నా తినాలంటే. అంటే పదహైదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది రాజాసాబ్ సినిమా చూడాలంటే. ఇంకా ఏమన్నా త్యాగం చేసి మనశంకర వరప్రసాద్ బాగుంది వెళ్దాం అనుకుంటే ఈ సినిమా కూడాను మెగాస్టార్ కాబట్టి ఒక ఐదారు వందలు పెడతారు టికెట్. అంటే ఒక నాలుగు టికెట్లకు రెండు వేల రూపాయలు. ఇంక ఇక్కడ కూడా అంతే, పాప్కార్న్లో అవి తినాలంటే ఒక పదివేలు. ఇంక ట్రావెలింగ్ మామూలు ఒక వెయ్యి, అంటే పదకొండు రెండు పదమూడు వేలు కావాలి. అక్కడ ఒక పదహైదు, ఇక్కడ ఒక పదమూడు, ఇరవై ఎనిమిది వేలు ఈ ఈ రెండు సినిమాలకే ఖర్చు అయిపోతుంది. ఒక ఫ్యామిలీ రెండు సినిమాలు చూడాలి అంటే. ఇక్కడ ఇంకా మన హీరో భర్త మహాశయులకు విజ్ఞప్తి అని రవితేజ, ఈయన సినిమా కూడా నాలుగైదు వందలకు భయం లేదు, నాలుగు వందలన్నా పెడతారు సినిమా టికెట్. నాలుగు వందలు అంటే లెక్కేసుకోండి, మళ్ళీ ఇంకో పదహైదు వేలన్నా కావాలి. అంటే ఈ సంక్రాంతికి ఒక ఫ్యామిలీ సినిమా చూడడానికి యాభై వేలు జోబులో ఉండేవాళ్ళే చూడగలరు, లేదంటే హిట్ కాదు కదా. ఇప్పుడు మూడు సినిమాలని అభిమానులు ఒకే నెలలో చూస్తేనే సినిమా హిట్ అవుతుంది, లేదంటే ఫ్లాప్ అవుతాయి. ఇంక వీళ్ళెవరు ఈ తుంపుర అనగనగా ఒక రాజు, నారి నారి నడుమ మురారి, వీళ్ళదేం పెద్ద సమస్య లేదు. వీళ్ళకు పది పదహైదు కోట్లు వచ్చినా బడ్జెట్ వచ్చేస్తుంది, సినిమాలు పెద్ద హిట్, పెట్టుబడి తక్కువ, వాళ్ళకు సమస్య లేదు. ఇంకా జననాయకను పరాశక్తి అవేదో తమిళ్లో చూసుకుంటాయి వాటి యుద్ధం. మీరు చెప్పండి మిత్రులారా, యాభై వేలు పెట్టి సంక్రాంతి టైంలో సినిమాలు చూడగలరా? వాస్తవానికి సంక్రాంతి అంటే ఏమిటి? ఒకానొక కాలంలో రైతులకి పంట చేతికొచ్చే సమయం అది. పంట అంతా చేతికొచ్చి ఉంటుంది, కందులతో సహా. కందులు ఇంకా శనక్కాయలు అవి ఇవన్నీ అమ్మేసి ఉంటారు. అమ్మేసింటాయి, బాగా డబ్బులు ఉంటాయి కాబట్టి సినిమాలు చూసేవాళ్ళు. ఇప్పుడు రైతులకు పంటలు ఎక్కడ పండుతున్నాయి? అసలు దిన్న పంట అనేది మానేశారు. బోరు ఉంటేనే పంట. ఇప్పుడు దిన్నలకు పంట ఎవడో వేయడం లే, వానను నమ్ముకొని. బోరు భూములు మాత్రమే ఉన్నాయి, దిన్న భూములు లేవు.
ఇటువంటి సమయంలో ఉద్యోగస్తులు మాత్రమే సినిమా చూడాలి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వీళ్ళు వ్యాపారస్తులు దా సంక్రాంతి టైంలో సినిమాలు చూసుకుంటూ వేయించుకుంటారు. వాళ్ళ అంగళ్ళు తీస్తారు. వాళ్ళకి అవి తీస్తేనే బిజినెస్. బాగా బిజినెస్ జరిగే రోజులలో బిజినెస్ క్లోజ్ చేసుకొని సినిమాలు చూడరు వాళ్ళు. వ్యాపారాలు కావాలి. ఉద్యోగస్తులు వాళ్ళకి సెలవులు ఉంటాయి కాబట్టి దాదాపు లక్ష రూపాయల జీతం వచ్చేవానికి కూడా కేవలం సినిమాలకే యాభై వేలు ఖర్చు పెట్టలేడు కదా, ఓటీటీలో చూద్దాంలే అనుకుంటాడు. ఇది వీళ్ళ హెవీ పోటీలతో వస్తారు. వస్తే ఏమి కొంప మునిగిపోయింది ఏమి దేవుడు. బాలకృష్ణ డిసెంబర్ ఐదు పెట్టుకో ఉండాడు, వీళ్ళు డిసెంబరు ఇరవై అట్లా పెట్టుకోవచ్చు ఏదైనా ఒక సినిమా. కావాలనే కాంపిటీషన్ లేకొచ్చి ఇరుక్కుంటారు. వెయ్యి కోట్లు రావాల్సిన సినిమాకి రెండు మూడు వందల కోట్లు వస్తాయి. ఇప్పుడు ఈ రాజాసాబ్ సినిమా నేను అనేది మెయిన్, ఈ మనశంకర వరప్రసాద్ అవంతా బడ్జెట్ తక్కువ పక్కన పెట్టేద్దాం. కనీసం ఈ రాజాసాబ్ సినిమా అన్న ఈ పోటీలో కాకోకుండా వచ్చింటే, సినిమా కొంచెం బాగుంది అనే టాక్ వచ్చింటే తెలుగు రాష్ట్రాల్లోనే ఒక ఐదు వందల ఇంకా ఏడు వందల కోట్ల వరకు వసూలయ్యేది. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే బడ్జెట్ వచ్చేసేది వాళ్ళకి. పోటీలో వస్తున్నారు. ఈ సినిమాలపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?